ॐ महागणाधिपतये नमः ॐ गुरुभ्यो नमः ओं श्रीमात्रे नमः अरुणां करुणातरङ्गिताक्षीं धृतपाशां कुशपुष्पबाणचापाम् अनिमादिभिरावृतां मयूकैः अहमित्येव विभावये भवानीं श्रीमात्रे नमः प्रेक्षके अल्ताम्बिकाम्म अनुग्रहं परिपूर्णं कलूर्ति कोकुट् मनम् ఏ లగ్నము వారికి లగ్నం తెలియని వారు రాసి వారికి ఎటువంటి స్వప్నాలు వచ్చినప్పుడు జాగ్రత్తగా ఉండాలి ఎటువంటి స్వప్నములు వచ్చినప్పుడు ముఖ్యంగా అదృష్టం కలగనుంది అనేటువంటి సిరీస్లో మనం ఇంకొన్ని చెప్పుకోబోతున్నాం అయితే ఇక్కడ ప్రధానంగా స్వప్నానికి కొన్ని రూల్స్ ఉన్నాయి రెగ్యులేషన్స్ ఉన్నాయి మనకి స్వప్న శాస్త్రంలో చెప్పడం జరిగింది అయితే దీని గురించి నేను మీకు ఎండింగ్లో చెప్తాను సో వీడియో ఎండింగ్ వరకు చూడండి స్వప్నం అనేటువంటిది ఏంటంటే ఒక దేవత స్వప్నంలోకి వస్తుంది లేకపోతే మనకి ఇన్సిడెంట్ స్వప్నంలోకి వస్తాయి అలాగే మన పితృదేవతల స్వప్నంలోకి వస్తారంటే అది ఒక యాక్సెస్ ఉంది మనకి ఎవరైనా రావడానికి యాక్సెస్ ఉంది కాకపోతే దీనివల్ల మనం ఏం తెలుసుకోవచ్చు ముందుగా మనం ఆ స్వప్నం ద్వారా దాన్ని డీకోడ్ చేసుకొని ఒక నిర్ణయం తీసుకుంటున్నాం ఒక పని చేస్తున్నాం అది ఎంతవరకు కరెక్ట్ అనేటువంటిది మనకి స్వప్న శాస్త్రం చెప్తుంది ఒక్కొక్క లగ్నం వారికి మనం తెలుసుకుందాం తులాలగ్నము తులారాశి తులవారికి గనక చూసుకున్నట్లయితే తులవారికి బ్యాలెన్సింగ్ మైండ్ ఎక్కువగా ఉంటుంది అయితే వీరికి ప్రస్తుతం నడుస్తున్నటువంటి గోచారీత్యా కూడా రాహు పంచమంలో ఉన్నందుకు కాస్త మీకు ఈ సర్పాలు ఇలాంటి వస్తువు ఉంటాయి స్వప్నంలో కంగారెం పడకండి సర్ప సూక్తం చదువుకోవడమో లేనట్లయితే రావి చెట్టు కింద ఉన్నటువంటి సర్ప ప్రతిష్ట చేసిన వాటి దగ్గరికి వెళ్ళి పసుపు కుంకుమ గారిని కలిపిన వాటిని వేయండి అలాగైనా చేయొచ్చు అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించినట్లయితే ఇక్కడ మీకు స్వప్నాలు ప్రధానంగా మీకు కనుక సూర్యుడు కనుక ఏమాత్రం అంటే మబ్బులు వెనక ఉన్న సూర్యుడు లేనట్లయితే తండ్రి గారికి ఏదో అనారోగ్యం చేసినట్టు లేదా కొంతమందికి తండ్రి గారు కొంతమందికి శివకించిన అలా అటువంటి వాళ్ళు మీకు స్వప్నంలో వాళ్ళ యొక్క బట్టలు మాసినట్టుగాను లేకపోతే వాళ్ళు ఏదో దిగులుగా ఉన్నట్టుగా వచ్చినా కూడా దాన్ని కూడా చాలా జాగ్రత్తగా పరిగణనలో తీసుకోవాలి అలాగే కొంతమంది గురువులతో మీరు చేయకూడని పనులు కొన్ని చేయడం వల్ల వాళ్ళ యొక్క కోపానికి గురైనట్టుకు వచ్చినా సరే చాలా గేరుగా ఉండాలి ఎందుకంటే ఇవన్నీ కూడా గురువులతో ఇబ్బంది వచ్చినట్టు వస్తే మీకు ఎక్కడో మిస్కమ్యూనికేషన్స్ అయ్యి కొంతమంది చూడండి అక్కడ ఏదో వెళ్ళి అక్కడ సంతకం పెట్టి తద్వారా వాళ్ళు ఇబ్బంది పడతారు లైఫ్లో అటువంటివి రానున్నాయి అనేటువంటి విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ వీటితో పాటు ప్రధానంగా ఈ యొక్క స్వప్న సంబంధించినటువంటి విషయంలో మీకు మరి మంచి మంచివి ఏముంటాయి అంటే ఒకటే గుర్తుపెట్టుకోండి వెంకటేశ్వర స్వామి లేనట్లయితే దుర్గాదేవి యొక్క ఇది అలాగే ఏదైనా ఒక మంచి తెలియని ఒక డైపోజ్ చూడండి వాళ్ళకి ఏదో ఒక మంచి వార్త నింది నేను చాలా ఆనందంగా ఉన్నాను అనేటువంటి స్వప్నం కానీ లేనట్లయితే పచ్చని ప్రదేశాలు పుష్పాలు ఇవన్నీ కూడా మీకు చక్కటి ఫలితాలను ఇస్తాయి ఏ సమయానికి వస్తే ఎన్ని రోజులు నెరవేరుతున్నా కూడా చెప్పడం జరిగింది ఏమిటది అంటే రాత్రి సమయంలో గుర్తుపెట్టుకోండి రాత్రి తొమ్మిది పది గంటలప్పుడు మీరు నిద్రపోయారు పన్నెండు లోపల మీకు వచ్చింది అది ఆరు నెలల నుంచి సంవత్సరం లోపల మీకు అవ్వచ్చు ఆ స్వప్నం ఈ ఒక రిజల్ట్ అనేది అది గుడ్ అయితే గుడ్ బ్యాడ్ అయితే బ్యాడ్ అలా కాకుండా మీకు పన్నెండు నుంచి మూడు గంటల ప్రాంతంలో వస్తే మూడు నెలల ప్ర మూడు నుంచి నాలుగు నెలల ఐదు నెలలు మొత్తం మీద వస్తుంది అలాగే మూడు నుంచి ఐదు గంటల వ్యవధిలో కనుకొస్తే వన్ మంత్లో అయ్యే ఛాన్సెస్ ఉంటుంది ఐదు నుంచి ఆరు గంటల సమయం తెల్లవారుజాము మీకు కనుక వస్తాయి అది టెన్ టు ఫిఫ్టీన్ డేస్ టెన్ డేస్లో కూడా అవ్వచ్చు నిద్ర నాకు స్వప్నం వచ్చిందని నిద్ర వెంటనే నిద్ర లేచాను పొద్దునేమో ఇప్పుడే అవుతుంది అని నిద్ర లేచాను అన్నప్పుడు మీకు అది వన్ వీక్లో కూడా అయ్యే ఛాన్స్ ఉంటుంది రెండు మూడు రోజుల్లో కూడా దాని యొక్క ప్రభావం చూపిస్తుంది అయితే ఎప్పుడూ కూడా మీకు ఎటువంటి స్వప్నం వచ్చి నా అర్ధరాత్రి కూడా మెలకు వచ్చింది ఒక స్వప్నం వచ్చి అది మంచి స్వప్నం అయితే ఇక అని చెప్తుంది శాసనంలో రెండు మూడు గంటలప్పుడు వచ్చింది చక్కగా స్నానాది కార్యక్రమాలు చేసుకుని దైవత ఆరాధన చేసుకోవాలంటే దుస్వప్నం వచ్చిందండి అన్నప్పుడు కాళ్ళు చేతులు కడుక్కొని చక్కగా మరలా మీరు మీ యొక్క ఇష్టదైవాన్ని తలుచుకుంటూ నిద్రపోయినట్లయితే ఒక మంచి స్వప్నం వచ్చి అది ఆ యొక్క స్వప్న సంబంధించిన దుష్ఫలితాలు పోతాయి అలాగే చాలామంది తెలియక ఉదయం నిద్రలేచిన వెంటనే వాళ్ళ స్వప్నం గురించి వివరిస్తారు అలా వివరించొద్దు అని చెప్తుంది శాస్త్రం నిద్రలే చక్కగా మీ కాలకృత్యాలు తీ తీర్చుకొని మీ యొక్క నిత్య దైనందిక కర్మలు ఏవైతే నిత్య ధ్యానము ఓ మన సంధ్యావందనము లేనట్లయితే నిత్య పంచోపచార పూజలు లాంటివి కంప్లీట్ చేసుకొని చక్కగా ఆలయానికి వెళ్ళొచ్చి మధ్యాహ్నం భోజనం తర్వాత చెప్పాలి అని చెప్తుంది శాస్త్రం అలాగే మీకు ఎటువంటి స్వప్నం వచ్చిన దాని నుంచి మీకు మంచి ఫలితమే రావాలి అంటే మీరు చేయవలసినటువంటిది ప్రధానంగా గజేంద్ర మోక్ష ఘట్టము చదవడం కానీ త్రిజట స్వప్న వృత్తాంతం వినడం కానీ చదవడం కానీ వినడం కానీ చేయొచ్చు అలాగే ఒక నామస్మరణ రాముడిది కానీ కృష్ణుడి నామస్మరణ చేయడం కానీ లేకపోతే రామాయణ మహాభారత లాంటివి వినడం కానీ చేసినట్లయితే నూటికి నూరు శాతము ఈ యొక్క దుస్వప్న సంబంధించినటువంటి ఫలితం తొలగిపోతుంది గుర్తుపెట్టుకోండి అలాగే ఇక్కడ ఏంటంటే ఏ స్వప్నం వచ్చినా కూడా అది ఎలాంటి ఫామ్లో వచ్చిందని గుర్తుపెట్టుకోవాలి అంటే అలాగా మనకి స్వప్నం సర్పాలే వచ్చాయి సర్పం కాటేసి కాటేసినట్టుకు వస్తే మంచిది అంటారు కానీ చుట్టేసినట్టుకు వస్తే మంచిది కాదు ఇప్పుడు గోవుంది గోవు స్వప్నలోకి వచ్చిందండి అంటే గోవు చక్కగా నిలబడింది అండి తెల్లగా ఉండి నేను ఆ గోవుకి నేను నమస్కరించుకున్నాను చాలా మంచిది అది మిమ్మల్ని పొడుస్తున్నట్టు వచ్చింది గోవైనా కూడా మిమ్మల్ని ఎటువంటి యాక్షన్ ఉంది అందులో అది చూడాలి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ మీకు ఉదాహరణకు ఒక అగ్ని వచ్చింది అగ్ని ఎలా వచ్చింది కాగడా చేతిలో పట్టుకొని మీరు దారి చూపిస్తూ చక్కగా వచ్చిందా వేరేవరు మీకు ఒక ఆగడే ఇచ్చి వెళ్ళండి చీపట్లో ఉన్నారు కదా వచ్చిందా అంటే ఒకరు మీకు సహకరిస్తున్నారు స్వప్నాన్ని ఎప్పుడు కూడా అది ఆ ఫీల్ ఎలా ఉంది మీకు స్వప్నం వచ్చినప్పుడు అది ఎటువంటి పదార్థాలతో వచ్చింది అనేటువంటిది ప్రతి స్వప్నానికి కూడా ఒక డీకోడింగ్ లాగా మీకు ముందుగా ఫ్యూచర్ చెప్పేలా ఉంటుంది ఎందుకంటే చాలా మందికి చూడండి కొన్ని కొన్ని ప్రదేశాల మనం నలుగురితో కూర్చున్నప్పుడు ఇదంతా నాకు ఆల్రెడీ ఒకసారి వచ్చింది వచ్చిందంట ఎలా వచ్చింది మరి ఫ్యూచర్లో జరగబోయేది ముందుగా ఎలాకల్లోకి వచ్చిందంటే స్వప్నం అనేటువంటిది అదొక శాస్త్రము దాని బృహస్పతి కూడా రచించాడు దాని గురించి అనేకమైనటువంటి వాటిలో ఉంది కాబట్టి ఇది మూఢనమ్మకంగా తీసుకుంటే మీరు ఇందాక నేను చెప్పాను కొన్ని విషయాలు ఆల్రెడీ చూసిందే వచ్చిందండి దాన్ని తీసుకోకండి అలా కాదు ఇది ఒక శాస్త్రంగా మీరు పరిగణిస్తూ దీన్ని స్టడీ చేస్తుంది ఎందుకంటే ఇక్కడ మీకు నష్టపోయేది ఏం లేదు స్వప్నం వచ్చింది చక్కగా వీరి గజేంద్ర మోక్షం వినడమో చదవడమో చేస్తారు మంచి స్వప్నం వచ్చింది దాని రిజల్ట్ మీరు చూస్తారు శ్రీమాత్రయ నమ